ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుండి ఈ ఈవీఎంల చుట్టూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఏపీలోనే కాకుండా జాతీయ వ్యాప్తంగా కొందరు మేధావులు, కొన్ని సంస్థలు కూడా, కొన్ని డెమోక్రటిక్ ఆర్గనైజేషన్స్ కూడా దీని మీద రకరకాల ప్రశ్నలు లేవనెత్తుతూ చర్చలు జరుపుతూ ఉన్నారు. ప్రజలు కూడా దీని మీద పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నారు. అండ్ అధికారంలో ఉన్నటువంటి ఏపీలో కూటమి పార్టీలు, ఆ కూటమి మీడియా, ఆ కూటమి సపోర్టర్స్ తప్ప మిగిలిన అందరూ కూడా పెద్ద ఎత్తున చర్చిస్తున్నారు. అండ్ అదే సమయంలోనే ఒక ఇద్దరు ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈవీఎంలకు సంబంధించి రీవెరిఫికేషన్ అప్లై చేసినప్పుడు ఆ రీవెరిఫికేషన్ ప్రాసెస్ కోసం ఎన్నికల అధికారులు ఎంచుకున్నటువంటి వే, ఆ రీవెరిఫికేషన్ ప్రొసీజర్ వాళ్ళు ఏ విధంగా క్లియర్ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారో, వీళ్ళు అప్లై చేశారు, దాన్ని ఎట్లా క్లియర్ చేస్తారు అని చెప్పి వాళ్ళు ఎంచుకున్న వే ఏదైతే ఉందో చిన్నపిల్లల ఆటలాగా ఉంది. సేమ్ చిన్నపిల్లల ఆటలాగానే ఒక ఈవీఎం పెట్టి నమ్మేది, దాంట్లో కొన్ని సింబల్స్ లోడ్ చేసి నొక్కి అదిగో నువ్వు పది నొక్కా పది వచ్చాయి, ముప్పై నొక్కా ముప్పై వచ్చాయి అని చెప్పి వాళ్ళు క్లియర్ చేస్తున్నటువంటి ప్రాసెస్ వాళ్ళు ఎంచుకున్న విధానం. అఫ్ కోర్స్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దాన్ని బాయ్కాట్ చేశారు, ఇంకొకరు ఏదో ఒక ప్రాసెస్ చూసినట్టున్నారు, ఇదేంది ఇదని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోయినట్టున్నారు. చిన్నపిల్లల ఆట అని ఎందుకంటున్నామంటే ఎన్నికలు మొదలయ్యే కంటే ముందు, పోలింగ్ మొదలయ్యే కంటే ముందు ఇదే పని చేస్తారు. పోలింగ్ అయిపోయిన తర్వాత కానీ ఇదే పని చేసేటట్లయితే దానికి డబ్బులు ఎందుకు కడతారు? దానికోసం సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఎందుకు ఇస్తుంది? అప్పుడు ఇప్పుడు ఒకే ప్రాసెస్ అయితే ఏమైనా అర్థం పర్థం ఉందా? మాక్ పోలింగ్ అయితే డబ్బులు ఎందుకు కడతారు, ఎందుకు చూపించుకుంటారు? ఆ పని అప్పుడు చేసింటారు కదా. Simple logic. అయినా ఎన్నికల కమిషన్ ఇదే విధానాన్ని అవలంబిస్తూ ఉంది. ఇక్కడ నాకు ఇంతకు మించి ఇంట్రెస్టింగ్గా ఆశ్చర్యం కలిగిస్తున్న విషయం ఏంటి అంటే, ఈ మొత్తం ఈవీఎంల ప్రాసెస్లో బాధిత పార్టీగా మిగిలింది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చుట్టూ కూడా దాని అభిమానులు, సానుభూతి పరులు చర్చలు జరుగుతూ ఉంటే, అసలు సిసలైన ఈ why YSR Congress party మాత్రం దీంట్లో చాలా సైలెంట్గా ఉంది. ఎందుకు సైలెంట్గా ఉందో కూడా తెలియదు. మీరు చూసారా ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏ నాయకుడైనా, ఏ లీగల్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా, వాళ్ళ లీగల్ సెల్ నుంచి ఎవరైనా కూడా ఒక మీడియా సమావేశం పెట్టి అసలు సుప్రీంకోర్టు ఈవీఎంల వెరిఫికేషన్ కోసం ఇచ్చినటువంటి తీర్పు ఏంటి, ఆ తీర్పు చదివి ప్రజలకు ఎవరైనా వివరించారా? ఇప్పుడు ఎన్నికల అధికారులు ఏం చేస్తున్నారు, సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధంగా వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నది ఎక్కడైనా వివరించారా? ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైనా ఎన్నికల అధికారులు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం దీన్ని ఎగ్జిక్యూషన్కి వెళ్లకుండా ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పి ఒక్కరంటే ఒక్కరైనా ప్రశ్నించారా? ఎవరు ఎవరు ప్రశ్నించట్లే. వైసీపీ కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశం పెట్టి లీగల్ సెల్ నుంచి కానీ లేక ఈ లీగల్ అంశాల మీద అవగాహన ఉన్న వాళ్ళు కానీ ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారా? చేయలే. అండ్ ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి కూడా వివిధ పోలింగ్ బూతులలో రకరకాలుగా ఇప్పుడు మనం చూసే ఫర్ ఎగ్జాంపుల్ హిందూపురంలో కాంగ్రెస్కి ఒక బూతులో నాలుగు వందల అరవై నాలుగు ఓట్లు వస్తే వైసీపీకి ఒకటి వచ్చింది. ఇటువంటివి చాలా. మరి అటువంటి చోట్ల కూడా వాళ్ళు వెరిఫికేషన్ అని చెప్పి ఎందుకు అప్లై చేయలేదు అన్న దగ్గర నుంచి ఇప్పుడు ఇంత డ్రామా చేస్తుంటే ఎన్నికల అధికారులు దాన్ని ఎందుకు వాళ్ళు దాన్ని గట్టిగా క్వశ్చన్ చేసి జనాలకు వివరించే ప్రయత్నం చేయడం లేదు అన్నది కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది. మరి వైసీపీకి ఏదైనా కనుక ప్రెజర్ ఉందా పైన నుంచి? ఇప్పుడు ఏం చేసినా చేసేది ఏం లేదు, అనవసరమైన ఇష్యూ తప్ప. ప్రజలకు డెమోక్రసీ మీద గౌరవం పోతుంది, ఇప్పుడేదో పెద్ద ఉన్నట్లు గౌరవం పోతుంది, కాబట్టి మీరు సైలెంట్ ఉండండి అని చెప్పి ఎవరైనా ప్రెజర్ చేస్తున్నారా వాళ్ళను? ఏమో కొట్టిపడేయలేరు. ప్రెజర్ చేస్తున్నారా? లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా పేలవ స్పందన ఉంది, చాలా పేలవంగా ఉంది వాళ్ళ రెస్పాన్స్. ఏదో ఆ పిటిషన్ వేసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు తప్పితే వాటికి. అండ్ ఈ ఎన్నికల అధికారులు ఆ వెరిఫికే రీవెరిఫికేషన్ అప్లై చేసినప్పుడు దాన్ని ఆ ప్రొసీజర్ వాళ్ళు ఏదైతే ఎగ్జిక్యూట్ చేస్తున్నారో అక్కడికి కూడా ఎవరు పెద్ద పేరున్న నాయకులు వెళ్ళట్లేదు, ఎవరు దాన్ని పరిశీలనకు వెళ్ళట్లేదు, ఎవరో చిన్న చితక వాళ్ళు లీగల్ వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఎందుకు దీన్ని అంత సీరియస్గా వాళ్ళు తీసుకోవట్లేదు? ఇప్పుడేదో అద్భుతాలు జరిగిపోతాయని కాదు, కనీసం ఒక రాజకీయ పార్టీగా డెమోక్రసీని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుందిగా. భవిష్యత్తులో కూడా కొన్ని రిపీట్ కాకుండా జనాలు కొన్ని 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 ప్రశ్నలు, జనాల్లో ఉన్నటువంటి కొన్ని అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత దానికి ఏ బాధ్యత పార్టీకి అయితే మిగిలిందని చెప్పి వైసీపీ చుట్టూ చర్చ జరుగుతుందో వాళ్ళు దాన్ని ఎందుకు ఇనిషియేట్ తీసుకోవట్లేదు? అర్థం కావట్లేదు. నిజంగానే ఢిల్లీ లెవెల్లో ఏమైనా ప్రెషర్ ఉందా వీళ్ళకు? అన్ని అనుమానాలే, ఏ ప్రశ్నకు సమాధానం దొరకట్లే. సమాధానం అడగాల్సిన వైసీపీ ఏమో మౌనంగా ఉంటుంది. ఏందో మరి అర్థం కాదు.